హైకోర్టు నిర్దేశం మేరకు మూడు నెలల్లో స్థానిక ఎన్నికలు నిర్వహించాల్సి ఉన్నందున అనివార్యంగా ఆర్డినెన్స్ తెచ్చామని కాంగ్రెస్ సీనియర్ నేత జీవన్ రెడ్డి అన్నారు. బీసీ రిజర్వేషన్ బిల్లుకు ఆర్డినెన్స్ తప్ప మరో మార్గం లేదన్న ఆయన కేంద్ర నాయకత్వాన్ని రాష్ట్ర బీజేపీ నేతలు ఎందుకు ఒప్పించే ప్రయత్నం చేయడం లేదని నిలదీశారు. బీసీ రిజర్వేషన్ల పట్ల బాధ్యత లేదా అని లక్ష్మణ్ను సూటిగా ప్రశ్నించారు. రాష్ట్రంలో రాజకీయ పార్టీల వైఖరి వింతగా ఉందని జీవన్ రెడ్డి ఎద్దేవా చేశారు.
స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహణ అనేది అనివార్యమే. బలహీన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని కోరుతున్నారు. ఆ మీరు ఆర్డినెన్స్ ఎట్లా జారీ చేస్తారు? భారత రాష్ట్రపతి వద్ద బిల్లు పెండింగ్ ఉండగా ఇంకా ఆశ్చర్యం కలుగుతుందా? మరి what is the way మీరు సజెస్ట్ చేయండి. కేంద్రంలో అది నైన్త్ షెడ్యూల్లో చేర్చబడే విధంగా వీళ్ళ కేంద్రంలో మీరు ప్రభుత్వం అధికారం ఉన్నారు కాబట్టి మీ బాధ్యతగా తీసుకొని దాన్ని నైన్త్ షెడ్యూల్లో చేర్చాలి. మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలంటున్నా వద్దంటున్నా? లక్ష్మణ్ గారు ఏదైతుందో ఓబీసీ జాతీయ స్థాయి నాయకుడు, మీ బాధ్యత ఉన్నది, మీరు అక్కడ వారితోని ఒప్పించి చేర్చబడాలి. సామాజిక న్యాయం కొరకు కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉన్నది. All political parties are welcoming, అన్ని మద్దతు తెలుపుతాయి. మళ్ళీ ఏదైతుందో సన్నాయి నొక్కు నొక్కే ప్రయత్నం చేస్తారా?